Praise the lord. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇప్పుడు మనం Israel దేశంలో ఉన్న కైసరియా అనే పట్టణంలో ఉన్నాం. ఇది పాత పట్టణం. దీన్ని Old Caesarea నేషనల్ పార్క్ అని పిలుస్తారు. ఇప్పుడు మనం ఆ పట్టణంలో ఉన్నాం. దీన్ని హేరోదు కట్టాడు. ఏ హేరోదు కట్టాడు అని అంటే యేసు ప్రభువారు శిశువుగా ఉన్నప్పుడు ఆయన్ని చంపాలని చూసిన హేరోదు కట్టాడు. ఇక్కడ మనం మ్యాప్లో చూస్తూ ఉంటే చూడండి, ఇక్కడ సిజేరియా హార్బర్ అని మనం చూస్తున్నాం. అంటే ఇక్కడ ఓడరేవు ఉంది. ఇది మధ్యధరా సముద్రం ప్రక్కనే ఉంది కాబట్టి ఇక్కడ సిజేరియా నేషనల్ పార్క్ అని చూస్తున్నాం. దీన్ని సిజేరియా నేషనల్ పార్క్ అంటారు. ఇది కైసరియా పాత పట్టణం అనమాట. దీన్ని హేరోదు కట్టాడు. యేసు ప్రభువారు బాలుడిగా ఉన్నప్పుడు ఏ హేరోదైతే పరిపాలించాడో అతను కట్టాడు. అతను సీజర్ అగస్టస్ కోసం కట్టాడు. అంటే అప్పుడు రోమా సామ్రాజ్యానికి చక్రవర్తి అయిన కైసరు ఔగుస్తు అని మన బైబిల్లో చదువుతాం. ఆ కైసరు ఔగుస్తు కోసం అతను కట్టిన సిటీ ఇది. దీనికి కైసరు అనే పేరు హేరోదే పెట్టాడు. ఇక్కడ ఉన్న ఈ కాలువలో నీళ్లను ఫుల్గా వదిలి మొసళ్ళనేసేవాళ్ళు. ఎందుకు అని అంటే ఇక్కడ సైనికులు ఉండేవాళ్ళు కాబట్టి ఎవరు శత్రువులు లోపలికి రాకూడదు అని చెప్పి మొసళ్ళని పెట్టేవాళ్ళు. కాబట్టి ఈ కాలువలో మొసళ్ళు ఉండేవి, ఎవరు లోపలికి రారు అని మనం అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు మనం లోపలికి వెళ్ళి ఈ బిల్డింగ్స్ ఎలా ఉన్నాయో, లోపల ఎలా ఉందో మనం చూద్దాం. ఇదిగో లోపలికి వెళ్తూ ఉంటే ఇక్కడ బోర్డు కనబడుతుంది. అంటే ఇక్కడ టైమింగ్స్, ఏ టైమ్స్కి దీన్ని చూడొచ్చో ఇక్కడ రాసి పెట్టిన బోర్డు మనం చూస్తున్నాం. ఇప్పుడు లోపలికి వెళ్తే ఇక్కడ నిర్మాణం ఎలా ఉందో చూద్దాం. ఈ నిర్మాణం చూసిన వాళ్ళు ఎవరికైనా అర్థమైపోద్ది, ఈ రోజుల్లో ఇలాంటి నిర్మాణాలు అసలు లేనే లేవు. ఇప్పుడంతా రాడ్లు వేసి సిమెంట్ తోటి చాలా కట్టుదిట్టంగా కడతారు. ఇక్కడ ఒక పాప చిన్న పిల్లల్ని పెట్టుకుని నిలబడి ఉంది. ఇదిగో పైన చూసారా, మొత్తం ఇటుకలే కనబడుతున్నాయి. అసలు సిమెంట్ ఎక్కడే కనబడలా, ప్లాస్టింగ్ లేదు, ఏమీ లేదు, బీమ్స్ ఏమీ లేవు. చూసారా, ఉట్టి ఇటుకలు ఎలా నిలబడిపోయాయి కూడా ఇప్పటికీ అర్థం కాదనమాట. అంటే వాళ్ళు మధ్యలో జిగురు వేసి చేసుంటారు కానీ ఇప్పట్లయితే ఇలాంటి నిర్మాణాలు ఎవరూ కట్టరు కదా. ఇది 2000 సంవత్సరాల క్రితం నిర్మించిన నిర్మాణం అనమాట. Israel దేశంలో ఇలాంటి నిర్మాణాలు అనేక మనం చూస్తాం. ఇది అప్పట్లో హేరోదు కట్టిన నిర్మాణం. ఈ గోడలు, ఈ నిర్మాణ శైలి అంటే అప్పటి విధానం రోమన్ స్టైల్ అనమాట. రోమన్స్ ఇలా నిర్మించేవాళ్ళు కాబట్టి రోమన్ మిలిటరీ ఇక్కడ ఉండటం కోసం నిర్మించిన నిర్మాణాల్లో ఇది ఒకటి. ఇది చాలా అద్భుతంగా కనబడుద్ది. అప్పటి నుంచి ఇప్పటికీ పడిపోకుండా ఉండడమే చాలా ఆశ్చర్యం. ఇప్పుడు కూడా చాలా గట్టిగా ఉంది ఇది. అంటే ఇక్కడ నిర్మించిన ఆ సిటీ చాలా వరకు పడిపోయింది, కానీ కొన్ని అయితే అలాగే ఉండిపోయాయి. మనం లోపలికి వెళ్తూ ఉంటే కొంతమంది ఇక్కడ ఫోటోలు తీసుకుంటూ కనబడుతూ ఉన్నారు. ఇదిగో చాలామంది విదేశీయులు ఇక్కడ కనబడుతున్నారు. అంటే ఈ పట్టణాన్ని చూడడానికి మనకులాగా వచ్చిన వాళ్ళు వీళ్ళు.
ఇక్కడ కొన్ని పాలరాళ్ళు కనబడుతున్నాయి, అంటే వైట్ గ్రానైట్ కనబడతా ఉంది. సహజంగా ఇలాంటి రాళ్ళు ఈ Israel దేశంలో ఉండవు. వీటిని హేరోదు ఇక్కడ పెద్ద భవనం కట్టడం కోసం, అంటే గ్రానైట్ రాళ్లతో ఇక్కడ కోట కట్టడం కోసం అతను షిప్పుల్లో ఇక్కడికి తెప్పించాడు. తర్వాత యేసు ప్రభువారు పుట్టిన సమయం తర్వాత అతను 2 సంవత్సరాల్లో పసిపిల్లలందరినీ చంపేశాక మరో 2 సంవత్సరాలకి అతను చనిపోయాడు. ఈ విషయం కూడా మన బైబిల్లో చూస్తాం. అప్పట్లో యేసు ప్రభువారు ఈజిప్ట్లో ఉన్నారు, బాలుడిగా ఈజిప్ట్లో ఉన్నారు. హేరోదు చనిపోయాడని తెలిసిన తర్వాత వాళ్ళు మళ్ళా Israel దేశానికి తిరిగి వచ్చారు అని చదువుతాం. అంటే ఈ హేరోదు చనిపోయాడని బైబిల్లో రాయబడి ఉంది కదా. ఈ హేరోదు చనిపోయిన తర్వాత ఈ రాళ్లతో ఇక్కడ నిర్మాణాన్ని ఎవరూ కట్టలేకపోయారు. ఎందుకంటే అతను చేసిన ప్లాను అతను ఏ విధంగా కట్టాలనుకున్నాడో, కానీ అతని తర్వాత కట్టడానికి ఎవరు దీన్ని ముందుకు రాలేదు. కాబట్టి ఆ రాళ్ళు అలాగే ఉండిపోయాయి. ఈ రాళ్లను ఇక్కడి నుంచి తీసుకెళ్ళడం కూడా అసాధ్యం. ఎందుకంటే మళ్ళీ ఈ రాళ్లను మోసుకుంటూ తీసుకెళ్ళి వాళ్ళలో వేసుకుని మళ్ళీ ఎక్కడికో తీసుకెళ్ళిపోవడం అసాధ్యం. కాబట్టి ఇక ఈ రాళ్లతో నిర్మాణం కట్టలేకపోయినప్పటికీ ఈ రాళ్లను ఇక్కడే అలాగే వదిలేశారు. యేసు ప్రభువారి కాలంలో హేరోదు ఉన్నాడని, పిలాతు ఉన్నాడు అని చెప్పి బైబిల్ చెప్తుంది. దానికి సంబంధించిన ఆధారాలు, హేరోదుకి పిలాతుకి సంబంధించిన ఆధారాలు చరిత్ర కూడా చూపిస్తుంది. ఇక్కడ నేను 2 ఆధారాలు చూపిస్తా. పిలాతు ఉండేవాడు అని చెప్పేసి బైబిల్ చెప్పే మాట నిజమని ఇక్కడ చరిత్ర చూపిస్తుంది. హేరోదు గురించి సంబంధించిన ఆధారం కూడా ఇక్కడ మనకు కనబడుద్ది. అంటే 2 శిలాశాసనాలు ఇక్కడ దొరికాయి. ఆ శిలాశాసనాలు తీసుకుని వెళ్ళి Israel మ్యూజియంలో పెట్టారు. అవి ఇప్పటికీ భద్రంగా ఉన్నాయి. ఇక ఇది చూస్తే మిలిటరీ వాళ్ళు ఉండే ఇళ్ళు. మనం అపోస్తుల కార్యములు 10వ అధ్యాయం మొత్తం మనం చూస్తే అందులో ఇటలీ పటాలానికి శతాధిపతి అయిన కొర్నేలు ఉండేవాడని, ఇటలీ సైన్యం మొత్తం ఇక్కడ ఉండేదని చెప్పి బైబిల్లో మనం చూస్తాం. కాబట్టి ఆ ఇటలీ మిలిటరీ అంతా ఇక్కడే ఉండేవాళ్ళు, వాళ్ళు నివసించిన ఇళ్ళే ఇవి. ఇప్పుడు మనం చూసేది మాత్రం కొర్నేలు ఉన్న ఇల్లు అనమాట. ఈ ఇంట్లోనే కొర్నేలు ఉండేవాడు. ఇవన్నీ ఉట్టిగా చెప్పడం కాదు, ఆధారాలతో నిరూపించబడ్డాయి. ఇప్పుడు మనం లోపలికి వెళ్ళడానికి అనుమతి లేదు. లోపలికి వెళ్తే అవన్నీ మనం చూడొచ్చు. బయట నుంచి ఇలా చూసి వెళ్ళిపోవాలి, ఎందుకంటే ఎంతోమంది ఇక్కడికి వచ్చి వెళ్తూ ఉంటారు కాబట్టి మనల్ని లోపలికి వెళ్ళనివ్వరు. ఆ కొర్నేలి నివసించిన ఇల్లు. కొర్నేలి గురించి బైబిల్లో ఏమని రాస్తుందంటే ఇతను భక్తిపరుడు అని రాస్తుంది. ఇక్కడ చూడండి, కొన్ని రాళ్ళు కనబడుతున్నాయి. ఈ రాళ్ళన్నీ కూడా హేరోదు ఇక్కడికి తెప్పించినవే. ఒక పెద్ద నిర్మాణం చేపట్టడానికి తీసుకొచ్చిన రాళ్ళు. ఏం చేయలేక ఈ రాళ్ళని ఇలాగే వదిలేశారు. కొర్నేలి చాలా భక్తిపరుడు అని బైబిల్లో రాసుంటది కదా. ఈ కొర్నేలి ప్రార్థన చేసుకుంటూ ఉన్నప్పుడు దేవుని దూత అతని దగ్గరికి వచ్చి, ఇక్కడికి దగ్గరలో పేతురు యొప్పేలో ఉన్నాడు, అతన్ని పిలిపించుకోమని చెప్పి దేవుని దూత కొర్నేలుతో చెప్పాడు. అలాగే పేతుర్ని కూడా కొర్నేలు దగ్గరికి దేవుడు పంపించాడు. అప్పుడు పేతురు ఇక్కడికి వచ్చి కొర్నేలుకి దేవుని వాక్యం చెప్పిన ప్రదేశం ఇదే. అప్పుడు మిలిటరీ వాళ్ళు ఉండే ప్రదేశం ఇదే. మన ఎదురుగుండా ఒక టవర్ కనబడుతుంది. అంటే ఇది ముస్లిమ్స్ కట్టుకున్న నిర్మాణం అన్నమాట. ఇది 6వ శతాబ్దంలో ముస్లింలు ఇక్కడ ఉన్నారు. వాళ్ళు కట్టిన నిర్మాణాలు కూడా కొన్ని ఇప్పటికీ ఉన్నాయి. ఇదంతా చరిత్ర కాబట్టి బైబిల్లో పూర్తి వివరాలు రాయబడి ఉండవు, కానీ కొన్ని వివరాలు ఉంటాయి. వాటిని మనం అర్థం చేసుకోవాలి. ఇక్కడ ఒక ముసలైన వాళ్ళ మనవణ్ణి ఎత్తుకుని తీసుకెళ్తున్నాడు. మరి అతను ముస్లిమో లేదా యూదుడో నాకు తెలియదు. అప్పట్లో పౌలు ఇక్కడ 2 సంవత్సరాలు జైల్లో ఉన్నాడని మన బైబిల్లో చదువుతాం. కైసరియాలో పౌలు 2 సంవత్సరాలు బందీగా ఉన్నాడని మనం చదువుతాం. ఇదే పౌలు బందీగా ఉన్న ప్రదేశం, అంటే పౌలుని పెట్టిన జైలు ఇదే. ఈ కైసరియా గురించి బైబిల్లో చాలాసార్లు రాయబడి ఉంటుంది. ఈ కైసరియా పాత సిటీ ఇలా ఉంది. ఇదిగో దూరంగా మనకి కనబడేవన్నీ అప్పట్లో మిలిటరీ వాళ్ళు ఉన్న ఇళ్ళే. ఇది చాలా పెద్ద బిల్డింగ్, కానీ ఇది శిథిలమైపోయింది కాబట్టి ఇప్పుడు ఈ విధంగా మనం చూస్తున్నాం. ఇప్పుడు ఇక్కడి నుంచి మనం ముందుకు వెళ్దాం. ఇంకా చాలా విషయాలన్నీ మనం చెప్పుకోవడానికి ఇక్కడ ఓల్డ్ సిటీ సిజేరియా గ్యాలరీ అనే బోర్డు చూస్తున్నాం. అది ప్రక్కన మధ్యధరా సముద్రం కూడా మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ ఒక బోర్డు మనం చూడండి. ఈ బోర్డు మీద ఏమని రాస్తుందంటే, అప్పటి అంటే యేసుప్రభు వారి కాలం నాటి రోమా అధికారి పిలాతు ఈ పట్టణాన్ని కూడా పరిపాలించాడు. అంటే ఈ కైసరియా అనే పట్టణం అతని అధికారంలో ఉంది అని చెప్పి ఇక్కడ బోర్డు పెట్టారు. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు పిలాతు గురించి, హేరోదు గురించి బైబిల్లో రాసినవన్నీ నిజమని మనం అర్థమవుతుంది కదా. ఇక్కడ ఓల్డ్ సిటీ సిజేరియా గ్యాలరీ అనే బోర్డు కూడా మనం చూస్తున్నాం. అంటే ఈ లోపల ఏముందో చూద్దాం. ఈ బిల్డింగ్ లోపల అంటే ఇది కూడా ఒక షాప్ లాగా కనబడుతుంది. లోపల చూస్తే పెయింటింగ్స్ ఉన్నాయి, కొన్ని కళాఖండాలు ఉన్నాయి. ఈ పెయింటింగ్స్ ఎవరికైనా కావాలంటే కొనుక్కోవచ్చు. చెక్కతో చేసిన కొన్ని స్టాచ్యూస్ కనబడుతున్నాయి, వాటిని మనం కొనుక్కోవచ్చు. ఇదిగో చూడండి, పౌలు అప్పట్లో ఉన్న జైలుని చూస్తున్నాం. ఇక్కడ చూడండి, హేరోద్స్ హార్బర్ అనే బోర్డు మనం చూస్తున్నాం. అంటే హేరోదు నిర్మించిన ఓడరేవు ఇక్కడ ఉంది అని చెప్తున్నారు. ఈ ఓడరేవు నుంచే ఇటలీ మిలిటరీ వారు వెళ్ళి వస్తూ ఉండేవాళ్ళు. అంటే రోమ్కి Israel దేశానికి వాళ్ళు ఓడరేవులో వెళ్ళి వచ్చేవాళ్ళు. అలాగే పౌలు గారిని కూడా రోమ్కి ఇదే ఓడరేవు నుంచి తీసుకుని వెళ్ళారు. పౌలు గారు రోమ్కి వెళ్ళి దేవుని పరిచర్య చేశారని మన బైబిల్లో చదువుతాం. ఆయన ఓడలో ప్రయాణించాడని బైబిల్లో చదువుతాం. అది కూడా ఇక్కడి నుంచే జరిగింది. ఇదిగో మిలిటరీ వాళ్ళు ఉన్న ఇల్లు మనం చూస్తున్నాం. కొర్నేలు ఉన్న ఇల్లు దగ్గరికి వచ్చాం. ఇప్పుడు మనం కొంచెం ముందుకు వెళ్దాం. ఈ పాత నిర్మాణం ఇప్పటికీ ఇంత గట్టిగా ఇప్పటికీ నిలిచి ఉందంటే అది దేవుడు మన కోసం ఉంచిన సాక్ష్యమే అనమాట. ఇది బైబిల్ నిజమని చెప్పేసి చరిత్ర కూడా సాక్ష్యం చెప్తుంది. ఇంకా ఇంతకన్నా మనకు ఆధారాలు ఇంకేం కావాలి? ఇది ఒక్కటే కాదు, అనేక ప్రదేశాలు బైబిల్లో ఏ ఏ ప్రాంతాల గురించి రాయబడి ఉన్నాయో అవన్నీ ఇప్పటికీ ఉన్నాయి. మనలోని విశ్వాసాన్ని పెంచుకోవడానికి బైబిల్ చదువుతూ మనం ప్రతి విషయాన్ని అర్థం చేసుకుంటున్నాం. అయినప్పటికీ మనలోని విశ్వాసం ఇంకా పెరగడం కోసం చరిత్ర ఎన్నో సాక్ష్యాలని చూపిస్తూ ఉందన్నమాట. ఇదిగో చూస్తే ఇక్కడ ఒక water tank, ground water tank కనబడుతూ ఉంది. ఈ దీంట్లో నీళ్లున్నాయి. ఈ ఎదురుగుండా ఒక విగ్రహం కూడా కనబడుతూ ఉంది, తలలేని విగ్రహం. ఇలాంటి విగ్రహాలు ఇక్కడ చాలా ఉన్నాయన్నమాట. ఇక్కడికి నీళ్ల సదుపాయం లేదు, అంటే ఇక్కడ మంచినీళ్ళ వసతి లేదు. కాబట్టి అప్పట్లో హేరోదు ఏం చేశాడంటే 2000 సంవత్సరాల క్రితం, అంటే యేసు ప్రభు వారు బాలుడిగా ఉన్నప్పుడున్న హేరోదు, ఈ పట్టణాన్ని కట్టిన హేరోదు ఏం చేశాడనంటే కర్మేలు అనే ప్రాంతం దగ్గర నుంచి నీళ్ళని ఇక్కడికి తీసుకొని వచ్చాడు. కర్మేలు అనగానే మనకి ఎవరు గుర్తు రావాలంటే ఏలియా. ఏలియా నివసించిన గుహ ఇప్పటికీ కర్మేలులో ఉంది. కాబట్టి ఆ కర్మేలు కూడా మధ్యధరా సముద్రం ప్రక్కనే ఉంటుంది. అక్కడి నుంచి ఇక్కడికి నీళ్ళని తీసుకుని వచ్చాడు. వాటర్ పైప్ లైన్, పెద్ద పైప్ లైన్ వేశాడు. ఆ పైప్ లైన్ కూడా నేను ఇంతకు ముందు వీడియోలో చూపించాను. ఇక్కడ ఒక అంజూరు చెట్టు మనం చూస్తున్నాం. ఇది చాలా పెద్ద చెట్టు. అంజూరు కాయల గురించి కూడా మనం బైబిల్లో చదువుతాం. ఆ అంజూరు చెట్టే ఇది. ఇక్కడ ఈ పాలరాతి విగ్రహాలు చాలా ఉన్నాయని చెప్పాను. ఇవన్నీ రోమన్స్కు చెందిన పాలరాతి విగ్రహాలు అనమాట. అప్పట్లో హేరోదు ఈ పాలరాతి విగ్రహాలను చాలా చేయించాడు. అయితే ఈ పాలరాతి విగ్రహాలు తలలు లేవు. ఇప్పుడు తలలు లేవు, కొన్ని ఏమో కాళ్ళు చేతులు లేవు, కొన్ని మొండేలు ఉన్నాయి, కొన్ని పార్ట్లు పార్ట్లుగా ఇవి విరగ్గొట్టేశారు. ఎందుకంటే రోమన్స్ మీద ఈ ప్రాంతం వాళ్ళకి చాలా వ్యతిరేకత ఉంది. వాళ్ళు అప్పట్లో వీళ్ళని చాలా దారుణంగా హింసించేవాళ్ళు, చాలా దారుణమైన పరిపాలన చేశారు. అందుకనే ఇక్కడున్న ప్రాంతం వాళ్ళందరికీ కూడా రోమన్స్ అంటే కోపం. అందుకనే వాళ్ళ విగ్రహాలన్నీ వీళ్ళు విరగ్గొట్టేశారు. ఇప్పుడు నేను ఆ విగ్రహాలు కూడా మీకు చూపిస్తాను. మనం ముందుకు వెళ్దాం. చూడండి, ఈ గోడలన్నీ చూస్తే మనకి అర్థమవుతుంది. ఇదిగో ఇంతకుముందు నేను మీకు చెప్పిన కాలవ, అంటే మనం బయటకు వస్తున్నాం. ఇది Israel దేశానికి సంబంధించిన ఫ్లాగ్. ఇక్కడ చూడండి వాటర్ ఫెసిలిటీ వీళ్ళకి ఎలా ఉందో. ఇక్కడ మనం టచ్ చేస్తే వాటర్ ఇలా పైకి వస్తాయి. ఈ వాటర్ చల్లగా ఉంటాయి. ఇది కూలింగ్ వాటర్. ఎవరికైనా దాహం వేస్తే కనుక నీళ్లు తాగడం కోసం అలా పెట్టారు. అంటే మన దగ్గర వాటర్ బాటిల్స్ ఉంటాయి కానీ అయినప్పటికీ నీళ్ళని ఇలా ఏర్పాటు చేశారు.
ఇదిగో చూసారా, ఈ ప్రక్కన స్టాండ్ల మీద నిలబెట్టి ఉంచారు. తెల్లని పాలరాతి స్తంభాలు, అలాగే పాలరాతి విగ్రహాలు ఇక్కడ కనబడతా ఉన్నాయి. అప్పుడు హేరోదు చాలా స్టాచ్యూస్ కట్టించాడనమాట. ఇదిగో ఇక్కడ పెద్ద కాలు కూడా కనబడుతుంది మనకి. ఈ ప్రక్కన చూస్తే ఒక విగ్రహం కనబడుతుంది. దానికి మెడ లేదు, చేతులు లేవు, కాళ్ళు లేవు, ఒక మొండిమే ఉంది. ఇదిగో ఇది చూడండి, చాలా పెద్ద కాలు. ఈ కాలు పెద్ద విగ్రహానికి చెందింది. ఆ విగ్రహం ఎవరిదంటే బహుశా రోమన్ చక్రవర్తిది అని అంటారు. కానీ విగ్రహం పూర్తిగా లేదు కాబట్టి అది ఎవరిదో మనం చెప్పలేం. ఇక్కడ చూడండి, అనేక తెల్లని పాలరాతి విగ్రహాలు కనబడతా ఉన్నాయి. ఇగో ఇవన్నీ రోమన్స్కి సంబంధించిన విగ్రహాలు అనమాట. రోమన్స్ మీద ఉన్న కోపంతో ఇక్కడున్న వాళ్ళందరూ తర్వాత కాలంలో ఈ కాళ్ళు చేతులన్నీ విరగ్గొట్టేసి ఈ విగ్రహాలను ఇలా నాశనం చేశారు. ఇప్పుడు ఎవరి విగ్రహాలు ఏంటో మనం గుర్తుపట్టలేని విధంగా ఉన్నాయి. కానీ దొరికిన వాటినే మనకు చూపించడం కోసం దీన్ని ఇలా ఉంచారు. Israel దేశానికి వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా చూడవలసిన ప్రదేశాల్లో ఇది కూడా ఒకటి. కానీ అన్ని టూర్లలో అందరినీ ఇక్కడికి తీసుకుని రారు. ఇక్కడ అంటే ఒక ప్రత్యేకమైన టూర్లో మాత్రమే ఇవన్నీ చూడగలుగుతాం. ఇవన్నీ చూడాలంటే కొంచెం ఖర్చు ఎక్కువ అవుద్ది. అందుకనే అందరూ ఇక్కడికి రాలేరు. జనరల్ టూర్లో మామూలు కొన్ని ప్రదేశాలు చూసి వెళ్ళిపోతారు. ఇదిగో ఇక ఈ ప్రదేశాన్ని, Old Caesarea అనే ప్రదేశాన్ని చూడడం అయిపోయింది. అంటే ఈ ప్రాంతాన్ని చూడడం అయిపోయింది. ఇంకా ఇక్కడ చూడవలసిన ప్రదేశాలు చాలా ఉన్నాయి. వాటన్నిటినీ నేను చూశాను. ఆ ప్రదేశాలన్నీ మీకు తర్వాత వీడియోలో చెప్తాను. ఈ వీడియో మీకు నచ్చితే దయచేసి కొందరికైనా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలు మీకు అందించేలాగా మా కోసం ప్రార్థించండి. బైబిల్లో వ్రాయబడిన ప్రతి విషయం నిజమని చెప్పేసి చరిత్ర కూడా చూపిస్తుంది. ఇప్పుడు హేరోదు ఉండేవాడని, అలాగే పిలాతు కూడా ఉండేవాడని బైబిల్ చెప్పడమే కాదు, చరిత్ర కూడా చెప్తుంది. కాబట్టి దీన్ని బట్టి అర్థం చేసుకోండి, బైబిల్ ఎంత యథార్థమైన గ్రంథమో, బైబిల్ ఎంత నిజమైందో మనం చూస్తున్నాం. దీన్ని బట్టి మనలోని విశ్వాసాన్ని ఇంకా పెంచుకుందాం. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Praise the lord. Me brother Benhur babu.